నమస్తే అండి. ఈరోజు మనము బాలామృతం పొడితో పిల్లలకు రుచికరంగా లడ్లు చేసి పెట్టబోతున్నాము. అందుకోసంగా ఈ బాలామృతం పొడి ఒక కప్పు, అరకప్పు బెల్లము, అరకప్పు పల్లీలు, జీడిపప్పు తీసి పెట్టుకున్నాం. ఇవన్నీ తీసి పెట్టుకుంటే మనము బాలామృతంతో లడ్లు చేసుకోవచ్చు. మనం ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని మనం తీసి పెట్టుకున్న పల్లీలను దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు, ఎండు కొబ్బరి ఇందులో వేసి వాటిని కూడా దోరగా వేయించుకోవాలి. వీటన్నిటిని దోరగా వేయించుకున్నాం. వీటిని తీసి పక్కన పెట్టుకోండి. మనం వేయించుకున్న పల్లీలు, ఎండు కొబ్బరి వీటన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో రెండు యాలకలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి, పల్లీలు కొబ్బరిని ఈ విధంగా బరగ్గా పట్టుకోవాలి. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఒక బౌల్ తీసుకొని మనం తీసి పెట్టుకున్న అరకప్పు బెల్లాన్ని అందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లాన్ని కరిగించుకున్నాం. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. మనం ఇప్పుడు లడ్డు చేసుకోవాలంటే ఒక పాన్ పెట్టి అందులో రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న బాలామృతాన్ని నేతిలో వేసి దోరగా వేయించుకోవాలి. ఈ నేతిలో ఈ బాలామృతాన్ని వేయించినందువల్ల చాలా రుచికరంగా ఉంటుంది. ఈ బాలామృతాన్ని చిన్న మంటపైనే దోరగా వేయించుకోవాలి. ఇది పిల్లలకు సంపూర్ణ పౌష్టికాహారం. ఇందులో అధిక ప్రోటీన్లు ఉంటాయి. రక్తహీనత సమస్యను కూడా తగ్గిస్తుంది. పిల్లలకు తెలివితేటలను బాగా పెంచుద్ది. అందువల్ల ఈ బాలామృతంతో ఈ విధంగా లడ్లు చేసి పెట్టగలిగితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఆరోగ్యకరమైనది. చూడండి, బాలామృతం దోరగా ఏగింది. ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పల్లీలు, జీడిపప్పు, ఎండు కొబ్బరిని మిక్సీ చేసుకోవాలి. ఇందులో వేసి ఈ బాలామృతంలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ బాలామృతంలో పల్లీలు, జీడిపప్పు, ఎండు కొబ్బరి వేసినందువల్ల చాలా శక్తిని ఇస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఇవి ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటివన్నీ మీకు ప్రతిరోజు చేసి చూపిస్తుంటాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇందులో మనం కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని వేసి కలుపుకోవాలి. ఈ కరిగించుకున్న బెల్లంలో ఈ బాలామృతాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా గట్టిపడేదాకా ఆ విధంగా చేసుకోవాలి. చూడండి, బాలామృతం లడ్లు చేసుకునే దానికి రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఈ పిండిని గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్లుగా చేసుకోగలిగితే చాలా బాగా వస్తాయి. చూడండి, ఆ విధంగా లడ్లుగా చేసుకోవాలి.
ఈ విధంగా చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా బాలామృతంతో ఈజీగా లడ్లు చేసుకోవచ్చు. ఇవి హెల్తీగా టేస్టీగా ఉంటాయి. బాలామృతంతో ఈ విధంగా లడ్డు చేసి పిల్లలకు పెట్టగలిగితే ఇవి బాలలకు అమృతంలాగా పనిచేస్తాయి. చాలా రుచికరంగా ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ చేసి పిల్లలకు పెట్టి తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.